హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా, ఎంతో అద్భుతంగా పాతకాలపు నాటి రుచులు గుర్తుకొచ్చేలా చేసే దప్పలం అండి. సో పూర్వం రోజుల్లో పెళ్ళిళ్ళకి తప్పకుండా దీన్ని అయితే వడ్డించేవారండి. అంత టేస్టీగా అంత బాగుండేది. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కూడా చేసేవారండి. సో పాతకాలంలో ఈ దప్పలాన్ని చేస్తే అసలు ఎంత రుచిగా ఉండేదండి. అన్నప్రాసన అయిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా, పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా అసలు చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది దప్పలం. మా సైడ్ అయితే ఆంధ్రాలో పెళ్ళిళ్ళకి తప్పకుండా దప్పలం పెట్టందే పెళ్లి ఫంక్షన్ అయితే చేసేవారే కాదండి. అంత టేస్టీగా ఉండేది. సో మరి నేను నా పెళ్ళి అయిన తర్వాత మా పాప కడుపులో ఉన్నప్పుడు కూడా నేను తిన్నాను. లాస్ట్ మా రిలేటివ్స్తో ఒకరిది మ్యారేజ్ అయినప్పుడు. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా కనుమరుగైపోయిందండి దప్పలం అనేసి. ఇంక ఎవరు చేయట్లేదు, వడ్డించట్లేదు కూడా. బాగా పాతకాలపు రుచులు ఆనవాయితీగా చెయ్యాలనుకునే వాళ్ళు అయితే చేస్తారండి. సో కానీ మంచి ట్రెడిషనల్ వంట కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అద్భుతంగా ఉంటుందండి రుచి అయితే. మరి ఇంకా తింటే మరి రుచి అయితే జన్మలో మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. సో మరెందుకండి ఆలస్యం, ఇంత టేస్టీ అయినా ఈ దప్పలం కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. సో దానికోసం ముందుగా నా దగ్గర దప్పలంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. సో చాలా రకాలు వేసుకోవచ్చండి. నేను ప్రజెంట్ మా దగ్గర ఉన్నవి, నేను మా ఇంట్లో ఉన్నవి తీసుకుంటున్నాను. సొరకాయ, అలాగే చిలకడ దుంప ముక్కలు, టొమాటో, ములక్కాడ, వంకాయ, ఇంకా మన ఇష్టం అండి పంకిన్, చక్కగా గుమ్మడికాయ, ఇలా బెండకాయలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేము ఇంకా వడియాలు కూడా వేస్తామండి. సో ఇప్పుడు మీకు అవి చూపిస్తాను. సో వడియాలండి, మినప వడియాలు. మేము మినప వడియాలు మినపప్పుతో పెట్టుకుంటాం కదా, సో మినప రుబ్బుతో పెట్టుకున్న మినప వడియాలండి. ఈ మినప వడియాలు వేసుకోవచ్చు. ఇలా ఎన్ని రకాలు వేస్తారో టేస్ట్ అయితే అదిరిపోద్దండి, చాలా బాగుంటుంది. సో ఎనీవే ఇప్పుడు మనం తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో కాస్త మెంతులు వేయించుకుందామండి. కొంచెం ఒక పావు స్పూను మెంతులండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఇది కూడా ఒక పావు స్పూను జీలకర్ర. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుందామండి. సో ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుందామండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఈ మినపవడియాలు అనేవి విడిపోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు మినపవడియాలు వేయించుకుందామండి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. సో ఇవి కూడా వేగాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందాం. సో తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, అలాగే చిలకడ దుంప, అలాగే నెక్స్ట్ ములక్కాడ, అలాగే నెక్స్ట్ వంకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుందామండి. ముక్కలకి సరిపడినన్ని ఉడికించుకోవాలి కదా ముక్కలు. సో ముక్కలు ఉడకడానికి సరిపడినన్ని 2 గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. వీటిని ఒక్కసారి కలుపుదామండి ఇలా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. ముక్కలు కాస్త ఉడికే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో ఈ ముక్కలు ఉడికేలోపుగా కాస్త చింతపండు నానబెట్టుకుందామండి. మనం ఈ మాత్రం చింతపండు ఒకసారి కడుక్కొని నానబెట్టుకుందామండి. సో 5 నిమిషాలు అయింది కదండి, తీద్దామండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కారం ఒక 1 స్పూన్. నెక్స్ట్ వడియాలు, వీటిని ఒకసారి కలుపుకోవాలండి. వెజిటబుల్స్ ఎన్ని రకాలైనా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. గుమ్మడికాయ ఉన్నది అనుకోండి ఇంకా బాగుంటుంది. మెయిన్ దప్పలంకి గుమ్మడికాయ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి రుచి అయితే. కలుపుకున్నాం కదండి, కాస్త ఒక 2 నిమిషాల పాటు ముక్కలు ఉడకనివ్వాలండి. ఉప్పు పట్టాలి కదా ముక్కలకు కూడా. సో అప్పుడు చింతపండు రసం వేసుకుందాం. ముక్కలు ఉడుకుతున్నాయి కదండి, ఇప్పుడు ఉడికేటప్పుడే మనం చింతపండు రసం వేసుకుందామండి. సో దప్పలం అనేది ఎప్పుడు కూడా కాస్త చక్కగా పులుపుగా పుల్ల పుల్లగా ఉంటుంటే మనకి బెల్లం ఇవన్నీ వేసుకుంటాం కదండి, పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 చెంచాలు బెల్లం వేసుకుందామండి. అలాగే మనం ముందుగా వేయించుకున్నాం కదా జీలకర్ర మెంతులు ఆ పౌడరు. నెక్స్ట్ కొంచెం ఒక పావు స్పూను ధనియాల పొడి అండి, ఒక్క పావు. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందామండి. వడియాలు అనేవి చూసారా, ఫస్ట్ ఎప్పుడు కూడా మినప వడియాలు ఆయిల్లో వేయించుకుంటే తొందరగా చిదిగిపోవండి. అంటే మనం గరిటెతో నొక్కితే చిదుగుతాయి, సో లేదంటే అలాగే ఉంటాయండి. ఇలా ఉంది కదా, మనం గరిటెతో నొక్కామనుకోండి చూసారా ఎలా చిదిగిపోతుందో, లేదంటే అలా విడివిడిగానే ఉంటాయి. సో పొడులన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫైనల్గా మనం దప్పలం చిక్కబడ్డం కోసం, మరి దప్పలం అనేది ఇలా నీళ్ళలా ఉండకూడదు కదండి. సో ముక్కలతో పాటు మనం టేస్ట్ని ఆస్వాదించాలంటే దప్పలం కూడా కాస్త చక్కగా చిక్కగా ఉండాలి. మనం పప్పు సాంబారు పప్పు ఇలా కలుపుకుంటాం కదా, సో అలా చిక్కగా ఉండాలండి. ఇప్పుడు దప్పలం చిక్కగా ఉండడం కోసం, మరింత రుచి కోసం బియ్యం పిండి కూడా వేసేవారండి మా అమ్మ వాళ్ళును. ఇప్పుడు మనం కూడా వేసుకుందాం. ఇలా ఒక చెంచాన్నర, స్పూనున్నర బియ్యం పిండిలో ఇప్పుడు మనం నీళ్లు కలిపి పోసుకుందామండి. సో కొంచెం ఇందులో నీళ్లు పోసుకొని ఇలా మరిగేటప్పుడే కాస్త కరివేపాకు వేసుకుందామండి. అలాగే మనం ముందుగా కలుపుకున్న బియ్యం నీళ్ళు, బియ్యం పిండి వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్దండి, రుచి అయితే అమోఘం. అన్నం వద్దు అన్న వాళ్ళు కూడా, పేచి పెట్టిన వాళ్ళు కూడా గబగబా తినేస్తారు, అంత బాగుంటుందండి. సో ఇప్పుడు కలుపుకుందామండి. ఇది మరొక 2 నిమిషాల పాటు ఉడికితే మనకి దప్పలం రెడీ అయిపోద్దండి. సో ఇది ఇలా హైలో మరొక 2 నిమిషాల పాటు ఉడకాలండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సో ఉడికిందండి, ఇలా ఉండాలి చక్కగా. చూసారా, మనకి చిక్కగా కలుపుకోవడానికి, మనం రైస్లో కలుపుకోవడానికి చాలా రుచిగా, అసలు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో ఇప్పుడు ఇది మరిగిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకి సరిపడా కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. అలాగే ఇందులో కాస్త ఇంగువ, నెక్స్ట్ కొంచెం కరివేపాకు. సో బాగా వేగింది కదా ఈ తాలింపుని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ దప్పలంలో వేసుకుందామండి. సో మన వేడి వేడి దప్పలం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు దించుకుందామండి. దించుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. సో ఓకేనండి, మన దప్పలం కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, రుచి అయితే మరి మర్చిపోలేరు. ఇదే పద్ధతిలో కనుక ఫాలో చేశారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫాస్టింగ్లు అవి ఉన్న వాళ్ళు చేసుకోవాలనుకుంటే వితౌట్ ఆనియన్, వితౌట్ గార్లిక్ అండి. సో అలాంటప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయినా దప్పలం రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో చాలా హెల్దీగా హాయిగా కూడా ఉంటుంది, మనసుకి ఆహ్లాదంగా ఇది తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ దప్పలంతో మీరు భోజనం చేసిన తర్వాత, భోజనం తిన్న తర్వాత మరి మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ పెట్టండి. Like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో కలుద్దాం.